పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథన్న గారికి, శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, బీజేపీ పార్థసారథి అన్న గారికి, జనసేన భైరవ ప్రసాద్ గారికి, అదేవిధంగా మూడు పార్టీలైనటువంటి మహారథులందరూ సభావేదికపై ఉన్న వారికి అందరికీ, ఆటో డ్రైవర్ల కుటుంబాలకు, మహిళా సోదరులకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకు రెండు కార్యక్రమాలు జరిగాయి. ఒకటి సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ర్యాలీ రూపంలో చేశాం. అదేవిధంగా రెండవ కార్యక్రమం ఆటో డ్రైవర్ సేవ అనేటువంటిది ఇక్కడ అంబేద్కర్ సర్కిల్లో సమావేశం నిర్వహిస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కింద రెండు రకాల ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి ఒక్క పేద మధ్యతరగతి ప్రజలకు లబ్ధి చేకూరేలాగా, ముఖ్యంగా నిత్యావసర వస్తువులపై, ప్రతి నిత్యం ప్రజలు వాడే వస్తువులపై జిఎస్టిని తగ్గించి ఈ రోజు ఆర్థికంగా వారిపైన భారం పడకుండా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఆటో డ్రైవర్ సేవలు అనేటువంటి కార్యక్రమం వాస్తవానికి చూస్తే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో దీన్ని చెప్పలేదు. సూపర్ 6 లో అద్భుతంగా చేశారు. అదే విధంగా చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం ఆలోచన స్త్రీశక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణాలు కల్పించడం వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోతారు, క్యాబ్ డ్రైవర్లు నష్టపోతారు, మినీ వ్యాన్ డ్రైవర్లు నష్టపోతారు అనేటువంటి విషయాన్ని ఆలోచించి ఈ రోజు వీరందరికీ కూడా ఆర్థికంగా స్వావలంబన చేకూర్చడానికి ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు చొప్పున వారి అకౌంట్ లో వేయడానికి చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, ఈ రోజు మీ అకౌంట్ అందరిలోనూ, అందరి అకౌంట్లలో 15,000 రూపాయలు జమ కాబోతా ఉంది. అందుకు కూటమి ప్రభుత్వానికి మనం ఎప్పుడు కూడా ప్రభుత్వం పట్ల చిత్తశుద్ధి కలిగి ఉండాలి. ఈ ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ ఆశీర్వదించాలి. రాబోయేటువంటి ఏ ఎన్నికలు వచ్చినా సరే ప్రభుత్వం ఇదే ఉండాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తూనే ఉండాలి.